నమ శివాయ, హర హర బోలే నమ శివాయ. అందరు పాడిద్దాం. నమ శివాయ నమ శివాయ, హర హర నమ శివాయ, నమ శివాయ నమ శివాయ, హర హర
శివాయ నమ శివాయ నమ శివాయ, హర హర బోలే నమ శివాయ.
శ్రీ జలేశ్వర స్వామికి నన్ను మీ అందరికీ శివరాత్రి, మహాశివరాత్రి శుభాకాంక్షలు.
జై.
ఈ ఓరుగల్లులో ఈ జలేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో ఆయన సన్నిధిలో స్వయంగా ఎవరి చేత్తో వాళ్ళే అభిషేకం చేసుకునే భాగ్యం ఉంది.
అమ్మ రండి
ఇవాళ ఏకాదశి కూడా ఉంది.
రండమ్మ.
మన అర్చక స్వామి వారు, ఏం పేరు మీ పేరు?
సందీప్ కుమార్.
సందీప్ కుమార్. చాలా సంతోషం నాన్న, చాలా సంతోషం. మనం
స్వామి యాక్చువల్లీ మన శివలింగం గుట్ట మీద ఉండే, దాన్ని ఆక్రమించిన ముస్లిమ్స్ అండి. ఆ గుట్ట తీసి పడేస్తే ఇక్కడ ఇల్లు అన్నారు. దీంతో వైభవం వచ్చింది. యాక్చువల్లీ మొత్తం కూడా అయినా దాన్ని అది చరిత్ర.
మీ చరిత్ర చాలా పెద్దగా ఉంది, నేను మీకు హాఫ్ అన్ అవర్ చెప్తాను.
చాలా పెద్ద గుడి.
కాంప్లికేటెడ్.
జై శ్రీరామ్. మనం ఇప్పుడు వరంగల్లో ఓరుగల్లో జలేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాం. ఇప్పుడు ఒక క్షణం క్రితం కర్ణాకర్ణిగా విన్నటువంటి మాట ఏమిటంటే, గుట్ట మీద కొండ మీద ఉండేటువంటి ఈ జలేశ్వర స్వామి ఆ మరకలు ఆక్రమించడం వలన స్థలం మార్చుకుని ఇక్కడ రావాల్సి వచ్చింది. మనం ఐక్యంగా లేకపోతే, దృఢంగా లేకపోతే, బలంగా లేకపోతే ఇది కూడా ఆక్రమించబడుతుంది, ఇది కూడా కూలగొట్టబడుతుంది. కాబట్టి మనం దేవాలయాన్ని రక్షించుకోవాలనుకున్నా, దేశాన్ని రక్షించుకోవాలనుకున్నా, ధర్మాన్ని రక్షించుకోవాలనుకున్నా ఒక్క అబద్ధం ఆడడం మానేయాలి. ఏంటి అబద్ధం? అన్ని మతాలు ఒకటైనా అబద్ధం ఆడడం మానేయాలి. అలా అబద్ధం ఆడేవాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు మానండి, లేకపోతే చావండి, భూమికి భారం. ఎందుకంటే ఇప్పుడే నేను వేయి స్తంభాల గుడికి వెళ్ళొచ్చా. ఆ గుడి ఎంత నాన్న మాట్లాడదు, ఆ గుడి ఎంత కష్టపడి ఎనభై మూడేళ్ల పాటు, డెబ్బై ఎనిమిది ఏళ్ల పాటు నిర్మాణం చేశారు ఆ దేవాలయం. అర్చక స్వామివారు చెప్పారు పదకొండు వందల ఏళ్ళు, వెయ్యి ఏళ్ళు పైన ఆ నిర్మాణం. అక్కడ శివుడు ఒక్కడే ఉన్నాడు, విష్ణువు సూర్యనారాయణ స్వామి లేరు. ఎందుకు లేరు? అల్లావుద్దీన్ ఖిల్జీ అనేటువంటి ఒకడు వచ్చి దాన్ని ధ్వంసం చేశాడు. ఎంతో కష్టపడి చెక్కిన శిల్పాలన్నీ మూ ముక్కులు మూతులన్నీ ధ్వంసం చేశాడు. అలా వెయ్యి సంవత్సరాల నుంచి ధ్వంసం చేస్తూనే ఉన్నారు. అక్కడ విగ్రహాలు ముక్కలు చేశారు. నేను ప్రతి సంవత్సరం బృందావనం వెళ్తాను. బృందావనంలో పెద్ద గుడి ఇలా చూడాలి, ఎంత తలెత్తి చూడాల్సిన, అది కూడా ఎర్రరాతి కట్టడం. అక్కడ కూడా చిన్న విగ్రహాలకు కూడా ముక్కులు మూతులు బదలగొట్టారు.
వెయ్యేళ్ళ నుంచి ధ్వంసరచన, హింసరచన, విగ్రహాలు ముక్కలు చేశారు, దేశాన్ని ముక్కలు చేశారు, దేహాలను ముక్కలు చేశారు. అయినా నువ్వు ఇంకా ఉమ్మేసిన చోటకెళ్ళి తింటా ఉంటే ఎవడరా నిన్ను మార్చేది? కాబట్టి ఈ భూమి మీద మారవలసిన జాతి ఒక్కటే ఉంది. ఏంటది? హిందువుల జాతి.
హిందూ జాతి.
హిందువులు ఒక్కలే మారాలి, హిందువులు ఒక్కలే మాట్లాడాలి. మనం ఏ దేశం మీదకి దండెత్తలేదు, ఎవరివి మనం కోల్చలేదు, ఎవరివి మనం కాల్చలేదు. మనవి కాల్చబడ్డాయి, కోల్చబడ్డాయి, పేల్చబడ్డాయి. అయినా సిగ్గు లేకుండా బయ్యా అన్నా ఉంటే నీ అయ్యా మరి తిట్టకూడదు, ఇవాళ బాగుండదు. అందుకని మారదామా, మాట్లాడదామా, ప్రశ్నిద్దామా, ఆలోచిద్దామా, దేవాలయం రక్షిద్దామా? జై జలేశ్వర స్వామికి, నమ పార్వతీపతే హర హర మహాదేవ్. చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ దేవాలయాల్ని, ఈ ఒక్కదాన్నే కాదు మిగిలిన దేవాలయాన్ని కూడా కాపాడుకోగలం. ఎప్పుడంటే హిందువులు మెజారిటీగా ఉంటే. లేకపోతే పాకిస్తాన్లో రామాలయం ఇప్పుడు మటన్ షాప్, గుర్తుపెట్టుకోండి. మనం లేనప్పుడు దేవాలయాలు ఉండవు. కాబట్టి అబద్ధాలు చెప్పడం మానేయండి. అన్నీ ఒకటే, గంగా జమున తేజీబ్ ఇలాంటి బూతులు మాట్లాడకుండా ఉంటే గుళ్ళు ఉంటాయి. Thank you very much. జై శ్రీరామ్.
Sir సభ్యుల సహకారంతో, అందరి సహకారంతో
sir మీ వెనకాల లేదు, మీ వెనకాల శివుడు ఉన్నాడు, అందరూ మీ వెనకాల ఉన్నారు.
చాలా కష్టపడి ఫ్యామిలీ.
రెడీ కొంచెం పక్కన కూడా ఒక ఫోటో ఫోటో.
లేదు సార్, మీలాంటి వాళ్ళు పుణ్యమూర్తులు ఉంటేనే అది.
డాక్టర్ ఒక ఫోటో తీయండి. అమ్మ రండి, ఫ్యామిలీ రండి, ఫ్యామిలీ రండి, ఫ్యామిలీ ఫ్యామిలీ రండి అమ్మా, రండి
అమ్మ అమ్మ రావాలి
అమ్మ రండి అమ్మ.
రండి
అమ్మ,
మీకు జరగను
అమ్మ
అన్న కొంచెం కొంచెం వెనక
నువ్వే బ్యాక్ బోన్.
మీరే.
అమ్మ ఇటే రండి
నాకు కొంచెం వెనక్కి వెళ్ళండి.
ఫ్యామిలీ దిగుతారు. డాక్టర్ సాబ్
అన్న. రెడీ గారు ఇట్లా పాంప్లెట్ ఇట్లా పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి.
అర్చక స్వామి వారు నా దగ్గర ఉంది సార్. వాళ్ళు
మీరు కూడా ఇట్లా పాంప్లెట్ పట్టుకోండి
సార్
అమ్మ. పాంప్లెట్
తప్పచ్చు సార్.
ఒక్కసారి ఒక్కసారి.
పేరు ధనము పదవి అశాశ్వతం, దేవాలయాలు ధర్మమే శాశ్వతం. వీటిని కాపాడుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కాళ్ళు పట్టుకోవాలండి, కాళ్ళు పట్టుకో.
శ్రీనివాసరెడ్డి గారా? శ్రీ మట్టా శ్రీనివాసరెడ్డి గారు. సో శివుణ్ణి శ్రీనివాసరెడ్డి గారు మట్టంలోకి వెళ్ళిన శ్రీనివా శివుణ్ణి ఎత్తులో తీసుకొచ్చారు.
స్వామీజీ శ్రీనివాస్ రెడ్డి గారు వారి శ్రీమతి,
శివ సంకల్పం. అమ్మ బ్యాక్ బోన్.
వాళ్ళ అబ్బాయి
వారి
మా అబ్బాయి
నాన్న
అబ్బాయి డాక్టర్
ఆర్థోపెడిక్ డాక్టర్
నాన్న
డాక్టర్ ఆర్థోపెడిక్
వెంకటరెడ్డి సెక్రటరీ, మన క్యాషియర్
సెకండ్
వెంకరెడ్డి గారు టెంపుల్ చీకటి రాజు, మీరు పేరు వినే ఉంటారు. దేవాలయ పరిరక్షణ అన్ని గుళ్ళ మీద ఆర్టీఐ వేసి వాటి మీద కేసులు వేసుకుంటూ వాటి పని చెప్పులేరే దాకా తిరగడం, ఇది వారి పని.
పరిరక్షణ కమిటీ ప్రెసిడెంట్.
బాగుంది. చీకటి రాజు గారు చీకటిలోంచి వెలుగులోకి తెస్తుంటారు, అంతే కదా. బాగుంది. మీరు దేహానికి వైద్యం చేస్తున్నారు, మీ నాన్నగారు దేవాలయానికి వైద్యం చేస్తున్నారు. బాగుందన్న, చాలా అవసరం.
వీరి పాపగారు, వాళ్ళ పాప కూడా డాక్టర్, గైనికాలజిస్ట్.
ఆహా ఆహా ఆహా.
గైనిక్ గైనిక్ డాక్టర్ నాకు
మచ్చరాజు డై ఎన్వైకే డైరెక్టర్.
మా నాగన్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష డివిజన్ ప్రెసిడెంట్, ఎక్స్ ఎక్స్ కార్పొరేటర్ పెద్దలు బాబా బాబానగర్
మనం అంతా
బాబా బాబా నేను మాజీ కార్పొరేటర్ బీజేపీ
సార్, ఆర్ఎస్ఎస్ వచ్చి మన మొదటి సంఘ కార్యకర్త
రమేష్ డెంటిస్ట్ సార్, డెంటిస్ట్ ఎంజిఎంలో
నాన్న కలిసి ఉందాం, కాపాడుకుందాం. లేకపోతే మనం మన విరగొట్టడానికి, చెడగొట్టడానికి, పడగొట్టడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
సార్. మన ఆనంద్ భైరవాని పూజారి, అన్న కొడుకు ఆర్ఎస్ఎస్.
మనం శుద్ధంగా ఉంటే పడిపో.
సార్, ప్రమాణ సార్, దేవాలయ అర్చకులు.
సాంబయ్య రిటైర్డ్ ఎంప్లాయీ రిటైర్డ్.
మా మా సంపత్ స్వామి ప్రధాన సందీప్ సందీప్ నవ్వులు పూలు.
సందీప్ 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 అన్న మన యాదవ్
సందీప్ వాళ్ళ నాన్నగారు.
నాన్నగారు
నీ పేరు పేరు నా రవణ.
ఓ
ఈయన దేవుని సేవకు పొద్దున్న లేతే ఈయనే ఉంటాడు.
ఇలా ఇలాంటి శుద్ధ భక్తులు, ఇలాంటి హృదయం ఉన్న వాళ్ళ వల్లనే ఈ ఈ ఎప్పటిదాకా మన వ్యవస్థ ఎన్ని అవస్థలు పడినా నిలబడుతూ ఉంది. కాపాడుకోవాలి నాన్న, కాపాడుకోవాలి.
అన్న దా వెయిట్ బ్రదర్. అన్న ఏం పేరు? శ్రీనివాస్. శ్రీనివాసు గుడికి వారు వాళ్ళ ఫ్యామిలీతో పాపం ఆయన కూడా వాళ్ళ మనవరాలు, మనవడు మనవరాలు.
మనవరాలు ఏం పేరురా? ఏం పేరు బుడ్డి?
ఫోటో దింప ఫోటో దింప
నందు.
ఫోటో దింపన్న.
నందు ఉయ్యారా శ్రీకృష్ణ
Full name Hasini.
హహా హాస్నియా కాదు, హహా హాస్నియా నాన్న.
Hasini Nanditha.
నువ్వు నందు, ఉయ్యారాలు హిందూ, ఇంటికి వెళ్ళాక విందు.
మీరు తీసివ్వండి, మీ ఫోటో తీసివ్వండి, మీరు ఇబ్బంది పడకండి. రండి స్వామీజీతో. అది
జాగ్రత్త. చాలా సంతోషంగా ఉందన్న కార్తీకు. మళ్ళీ చెప్తాను మీకు గుడి స్టోరీ, కారెక్కాక చాలా టైం పడుద్ది అని చెప్పి.
చాలా పెద్దదే స్టోరీ.
నీకు తిరుగుతాను
గుడిలోకి వచ్చాడు
మచ్చారా తర్వాత
నందితో కొలువై మా నందంతో ఉన్నాడు. నందు కదా నీ పేరు కదా మరి? నందితో కొలువై మా నందుతో ఉన్నాడు. నీ పేరా కన్నా?
Rohan Reddy.
మరొక్కసారి అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అన్న అందరికీ వచ్చినాయా?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
స్వామీజీ ఉందండి, ఓకే
ఉన్నా అందరికి వచ్చింది నాన్న
వచ్చింది.
రేపు రేపు ఇక్కడ ఉంటారు, రేపు ఉంటారు కదా రేపు
ఇస్తా.
పరికిరోచర్ కాంపౌండ్
ఇక్కడ ప్రోగ్రామ్ కడతారా స్వామి రేపు? అన్న వెళ్ళేది
నాన్న అందరికి వచ్చిందా?
ఒక ఒక నిమిషం
ఫోన్ చేయ
నందు ఏం చదువుతున్నావు అన్నయ్య?
ఆడ ఫైవ్ ఓ క్లాక్, ఆడ ఫైవ్ ఓ క్లాక్ ఉంటుంది. ఒకసారి వస్తే మనం చెప్తాము, ఇటు వస్తే
అంటే టైం అవుతుంది.
ఒక స్పీచ్ ఇచ్చిపోతే
ఒకసారి అందరి ముందు
నువ్వు
పబ్లిక్ ఎవరు
చెప్తాము.
నేను నేను మీకు ఇప్పుడు ఇస్తాను గిఫ్ట్, తర్వాత ఇక్కడి నుంచి షిఫ్ట్, తర్వాత ఎక్కుతాను లిఫ్ట్.
అది ఎంత
హలో.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర
నాగనంది నాగనంది
హర హర మహాదేవ హర హర మహాదేవ. జై శ్రీరామ్. అది ఎత్త మీద వర్త్ఫుల్ పర్సనాలిటీ. మరి ఈ పర్సనాలిటీ ఇలా ఉందంటే వెనకాల బ్యాక్ బోన్ అమ్మ ఉండబట్టి కదా.
ఉంటుంది.
ఇది అమ్మకి మీరు వేయండి. అమ్మ చల్లగుంటే మనం చల్లగుంటాం. అది
ఫోటో తీయండి.
తెల్లని మాల అమ్మకి చల్లగా. మా పిల్లకి ఇవ్వాలి మరి, మాట ఇచ్చాం. అసలే ఆశని కాదు, మహా హాసిని. ఏ హాసిని? మహాహాసిని అయినా
వాసన.
అన్నకి అవరే మ్యాచింగ్ రా నీకు దా చేయలే. నందు భయ్య ఇవ్వర చెయ్య. బంగారు తల్లి నాన్న అందరు మంత్రం చెప్పండి నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే. శ్రీ జలేశ్వర స్వామికి, శ్రీ పార్వతీమాయికి నమః. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర గోవిందా.
రేపు సమయం స్వామీజీ, రేపు సమయం స్వామీజీ.
నాన్న.